ఆసిఫాబాద్లో అత్యాచారం దాడికి గురైన గిరిజన మహిళకు ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులా రెడ్డి ఆధ్వర్యంలో సంతోష్ నగర్ ఐఎస్ సదన్ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. బాధిత మహిళకు మెరుగైన వైద్యం అందించి నిందితుడికి కఠిన శిక్ష పడేలా చూడాలని డిమాండ్ చేశారు. అల్లర్లలో ఇల్లు షాపులు కోల్పోయిన వారికి సాయంగా నిలవాలని కోరారు. పూర్తి స్థాయి హోంమంత్రి లేకుండానే 9 నెలలుగా రాష్ట్రాన్ని నడపడం వల్లే తరచుగా ఇటువంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతున్నాయని ఆరోపించారు.
ఆడవాళ్ళపై అత్యాచారాలు ఆడవాళ్ళపై అత్యాచారాలు. We want justice. We want justice. We want justice. ఆదివాసీ అమ్మాయికి ఆదివాసీ అమ్మాయికి ఆదివాసీ అమ్మాయికి. We want justice. We want justice. We want ఆడపిల్లలపై అత్యాచారాలు, ఆడపిల్లలపై అత్యాచారాలు, ఆడపిల్లలపై అత్యాచారాలు, ఆదివాసీ మహిళకు, ఆదివాసీ మహిళకు, ఆదివాసీ మహిళకు, ఆదివాసీ మహిళకు. నమస్కారం. ఈరోజు ఆసిఫాబాద్ జిల్లాలో ఒక ఆదివాసీ మహిళకి 31వ తారీఖు రాఖీ కడదామని ఒక ఆటోలో వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఆటో డ్రైవరు ఆమెను బలాత్కారం చేసి కొట్టి చంపాలని చచ్చిపోయిందనుకొని వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి కొన ఊపిరితో బతికి గ్రామస్తులు బ్రతికించి ఆదిలాబాద్ జిల్లాలో ట్రీట్మెంట్ చేసి ఆ అమ్మాయి ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో తను సాక్ష్యం చెప్తుంది చావు బతుకుల్లో ఉండి. ఆ అబ్బాయి మాకు షేక్ మగ్దుమ్ అనే అతను నన్ను అత్యాచారం చేసి నేను చనిపోయాను అనుకొని వెళ్ళిపోయాడని. ఆ అమ్మాయి అసలు ఏమి మొహం కూడా గుర్తుపట్టని స్థితిలో వాడు అమ్మాయిని చేసిండు. ఒక్కసారిగా అది చూడగానే మేమందరం ఏడ్చేసాము. ఇలాంటి సీఎం ఏం చేస్తున్నాడు? 31వ తారీఖు అయ్యింది, ఇంతవరకు ఆ అమ్మాయి గురించి ఎక్కడా బయటికి రాలేదు, న్యాయం జరగలేదు. ఇప్పటికైనా మా మహిళా మోర్చా అంతా అక్కడ కూర్చొని ఆ అమ్మాయికి న్యాయం జరగాలని పోరాడుతున్నాం. మేము ప్రతి గల్లీలో ఇలా నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికైనా మన సీఎం స్పందించి ఆ అమ్మాయికి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. ఇది గాన ఆయన చేయలేదనుకోండి, మేమంతా మా మాది ఉధృతం చేస్తాము, మహిళలంతా రోడ్డు మీదకి వస్తారు. ఒక్క సంఘటన కాదు,
ఎన్నో సంఘటనలు అవుతున్నాయి.
ప్రతిరోజు ఒక మహిళ చనిపోతున్నది, అత్యాచారాలు రోజు ఇది కామన్ అయిపోయింది. హస్తం గుర్తుతో ఆడవాళ్ళ ఓట్లతో గెలిచిన మన సీఎం ఏం చేస్తున్నాడు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మహిళకు న్యాయం చేయకుండా ఏం చేస్తున్నారు? ఇప్పటికైనా నిందితుడిని ఉరి తీయాలి, లేదంటే మేమంతా ఊరుకోము. మా మహిళా మోర్చా ప్రతి దగ్గర చేస్తుంది. ఇది భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా ఈరోజు కొద్ది మందితో నిరసన చేస్తున్నాము. ఇది ఉధృతమైందంటే ఎవరు ఆపలేరు. ఈ సీఎం ఇప్పటికైనా స్పందించి మహిళలకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము.
నిందితుల్ని వెంటనే శిక్షించాలి,
వెంటనే శిక్షించాలి, లేదంటే మహిళా శక్తి ఊరుకోదు.
వెంటనే శిక్షించాలి.
ప్రతి దగ్గర ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఆయన ఇది తొందరగా స్పందించి యాక్షన్ తీసుకోలేకపోతే ఎవరము ఊరుకోం, ఉధృతం జరుగుతుంది, ఉధృతమవుతుందని నేను హెచ్చరిస్తున్నాను.
ఆదివాసీ అమ్మాయికి న్యాయం జరగాలి.
వెంటనే న్యాయం జరగాలి అమ్మాయికి. అసలు ఏది రోజు ఒక అగాత్యం, చిన్న పిల్ల 5 ఏళ్ల పిల్ల నుంచి 60 ఏళ్ల ముసలి వరకు అరుగుతుంటే ఆయన ఏం చేస్తున్నాడు అక్కడ కూర్చొని? మన సీఎం ఏం చేస్తున్నాడు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు వచ్చింది? వచ్చిన మహిళలతో గెలిచి మహిళలకు ఎందుకు న్యాయం చేయట్లేదు? ఇప్పటికైనా ఆయన స్పందించి బయటకు రావాలని కోరుతున్నాం. అక్కడున్న వాళ్ళ మహిళా మంత్రులు వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఫోటోలకు ఫోటోలు ఇవ్వడం కాదు, రోడ్ల మీదకి వచ్చి ఆడపిల్లలపై అత్యాచారాలను అరికట్టమని మా మహిళా మోర్చా డిమాండ్ చేస్తుంది. భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా నుంచి మేము అడిగేది ఒక్కటే, మహిళల న్యాయం చేయని సీఎం ఉంటే ఎంత, ఊడితే ఎంత. ఆయన న్యాయం చేయలేకపోతే ఆయన రిజైన్ చేయమనండి. ఇప్పటికైనా మహిళలందరికీ న్యాయం చేయాలి, ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా చూడాలని మా మహిళా మోర్చా తరపున డిమాండ్ చేస్తున్నాం. మేము ఇవి ఉధృతం చేస్తాము. ఈ ధర్నాలు ఇంకా రోజుకొకటి జరుగుతుంటాయి, అందరం రోడ్ల మీదనే ఉంటామని చెప్తున్నాం.
ఎక్కువ చేస్తాము, ఇంకా ఎక్కువ మోతాదులో చేస్తాము.
భారత్ మాతాకి.
ఆదివాసీ అమ్మాయికి న్యాయం జరగాలి.